వాయనమిచ్చేటువంటి పద్ధతి ఈ వీడియోలో తెలుసుకుందాం. Subscribe Chaganti Malathi Telugu. ముత్తైదువులను ఇంటికి పిలవాలి. బొట్టు పెట్టి కాలికి వెలితి లేకుండా పసుపు పోసి శ్రీమాత్రే నమః అని మనసులో ఉచ్చరిస్తూ పారాణిని చక్కగా పెట్టాలి. వరలక్ష్మి ఇంటికి స్వయంగా వచ్చిందని భావిస్తూ ఉండాలి. ఆ తర్వాత అర్ఘ్యపాద్యాల్ని ఇవ్వాలి. గంధాన్ని ఒత్తుగా మెడ చుట్టూ పోయాలి. కాటుకను అందించి కాటుక దిద్దుకోమనాలి. తాంబూలంలో పువ్వులు, పళ్ళు, ఆకులు, వక్కలు, జాకెట్ ముక్క ఇలాంటివన్నీ ఉంచి దక్షిణతో సహా తప్పనిసరిగా ఇవ్వాలి. దక్షిణ లేకుండా ఎటువంటి వాయనాన్ని ఎవ్వరికీ ఇవ్వకూడదు. సంపూర్ణమైనటువంటి ఫలాన్ని అందుకోవాలంటే దక్షిణతో సహితంగా తాంబూలాన్ని అందివ్వాలి. అక్షింతలతో ఆశీర్వాదాన్ని అందుకోవాలి. Subscribe Chaganti Malathi Telugu.